శ్రీమాత్రే నమః అండి. మనకి ఈ ప్రపంచంలో ఏదైనా కూడా మానవుని యొక్క ఉద్ధరణకు అవసరమైన ఏ విషయాలైనా కూడా వచ్చాయి అంటే అవి ఇద్దరి సంభాషణ వల్ల మనకి జరుగుతూ ఉంటాయి. అంటే నిజానికి ఒకటి వాల్మీకి మహర్షి నారద మహర్షి యొక్క సంభాషణ వల్ల మనకి శ్రీమద్ రామాయణం అన్నది వచ్చింది. అంటే తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకి మునిపుంగవం అన్నారు. అంటే వాల్మీకి మహర్షి పదహారు సద్గుణాలు కలిగినటువంటి వ్యక్తి ఈ భూలోకంలో ఉన్నారా అటువంటి వ్యక్తి అని అడిగినప్పుడు నారద మహర్షి చెప్పిన సమాధానానికి ఆయన మనసులోంచి వచ్చినటువంటిది శ్రీమద్ రామాయణం. అలాగే మనకి పార్వతీ పరమేశ్వరుల యొక్క సంభాషణ వల్ల వచ్చినటువంటిది శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్నటువంటి శ్లోకం. అంటే స్వామివారు అమ్మవారితో ఓ అందమైన ముఖవర్చస్సు కలిగినటువంటి దాన అని చెప్తూ రామనామము యొక్క విశిష్టత ఏమిటి అన్నది ఆయన అందులో వివరణ చేయడం జరిగింది. అంటే ఈ రామనామము పూర్తిగా విష్ణు సహస్రనామానికి సమానము అని చెప్పడం అందులో జరిగింది. అదేవిధంగా స్వామివారు చెప్తే ఇంకొక మాట కూడా చెప్పారు, ఇది పద్మపురాణ అంతర్గతమైనది. రాకారాదీని నామాని శృణ్వతో మమ పార్వతి మనః ప్రసన్నతాం యాతి రామ నామాభిశాంకాయ అన్నారు. అంటే స్వామివారికి ఒక కోరికట, ఎప్పుడైనా కూడా ఆయన రా రా అన్న పదం దేనితో అయినా మొదలవుతోందంటే ఆయన మా అన్న దాంతోనే అది ముగించాలి అని ఆయన ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారట మనసులో. అది సాక్షాత్తు పరమశివులు వారు అమ్మవారితో చెప్తున్నటువంటి శ్లోకం ఇది. ఇక అర్జునుడు భగవానుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుల వారు వారిద్దరి మధ్య జరిగినటువంటి సంవాదంలో మనకి వెలువడింది భగవద్గీత. అంటే అర్జునుడు ఇక నేను ఏ విధంగా కూడా యుద్ధం చెయ్యను అని దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖంచ పరిశుష్యతే వేపథుష్య శరీరే మే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతి వచమే మనః అని చెప్పినప్పుడు దానికి సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు ఏది ధర్మం, దేన్ని పట్టుకోవాలి, ఎలా నిలబడాలి అన్న విషయాన్ని అర్జునుడికి చెప్పడంలో వచ్చినటువంటిది భగవద్గీత. ఇది కేవలం అర్జునుడికి కాదు, అర్జునుడి ద్వారా మన అందరికీ కూడా చెప్పినటువంటిది. దీని తర్వాత మనకి యుధిష్ఠిరుల వారు అంటే ధర్మరాజు గారు భీష్మ పితామహుల వారి సంవాదం, వారిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ వల్ల మనకి వచ్చినటువంటిది విష్ణు సహస్రనామం. ఇందులో కూడా శ్రీకృష్ణ భగవానుడు చెప్పగా యుధిష్ఠిరుల వారు భీష్మ పితామహుల వారిని ధర్మం ఎలా ఉండాలి, దేన్ని పట్టుకోవాలి, ఏ దైవాన్ని ఆరాధించాలి అన్న విషయ విషయాల మీద ఆయన అడుగుబట్టి ప్రశ్నలకు, ఆరు ప్రశ్నలకు సమాధానంగా మనకి వచ్చినటువంటిది విష్ణు సహస్రనామము. అయితే ఇక్కడ కిమేకం దైవతం లోకే కింవాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవాశుభం కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసార బంధనాత్ అన్న ఈ ఆరు ప్రశ్నలకు సమాధానంగా మనకి భీష్మ పితామహుల వారు చెప్పినటువంటిది విష్ణు సహస్రనామ స్తోత్రము. ఇక హయగ్రీవుల వారు అగస్త్యుల వారి సంభాషణ వల్ల మనకి వచ్చినటువంటిది లలితా సహస్ర రహస్య సహస్రనామ స్తోత్రము. అయితే ఇక్కడ మంత్రిని దండిని దేవ్యో ప్రోక్తే నామ సహస్రకే నతు శ్రీ లలితా దేవ్యా ప్రోక్తం నామ సహస్రకం మమ వా యోగ్యత నాస్తి శ్రోతుం నామ సహస్రకం కిమర్థం భవతా నోక్తం తత్ర మే కారణం వద. అయితే అగస్త్యుల వారు హయగ్రీవుల వారితో అడిగారు, ఇంతకుముందు మంత్రిని దండిని వారాహి సహస్రనామములను నాకు ఉపదేశించారు, కానీ లలితా సహస్రనామమును నాకు ఉపదేశించకపోవడానికి కారణమేమిటి, నాకు అర్హత లేదా అని ఆయన ఆర్తితో అడిగినప్పుడు అగస్త్యుల వారు చెప్పారు. ఎలా మొదలుపెట్టారంటే, లోపాముద్రాపతే గస్త్య సావధానమా నాశృణు నామ్నాం సహస్రం ఎన్నోక్తం కారణం తద్వదామితే అన్నారు. అంటే ఓ లోపాముద్ర అనబడే మహా ఇల్లాలి యొక్క పతి అయినటువంటి ఓ అగస్త్య అన్నారు. అంటే ఇక్కడ అర్థము, లోపాముద్ర అమ్మవారు అమ్మవారికి ఎంత దగ్గర, ఆమె అమ్మవారిని ఎంత ప్రీతితో భక్తితో పూజిస్తూ ఉంటారు అని చెప్పడం కోసం లోపాముద్రని ఇక్కడికి తీసుకొచ్చారు అగస్త్యుల వారి భార్య.
అయితే అలా చెప్తూ శ్రద్ధగా విను. సహస్రనామాలని ముందుగా ఎందుకు చెప్పలేదో తెలుసా నీకు? రహస్యమితి మత్వాహం నోక్తవాంతేన చాన్యథ పునశ్చ పృచ్ఛతే భక్త్యా తస్మాత్ తత్తే వదామ్యహం అన్నారు. ఆ లలితా రహస్య సహస్రనామములు అత్యంత రహస్యమైనటువంటివి కనుక ముందుగా వాటిని నీకు తెలుపలేదు. కానీ ఏ జిజ్ఞాసతో భక్తితో నీవు అడిగావో ఆ భక్తి వల్ల నీకిప్పుడు నేను ఉపదేశిస్తున్నాను విను అని చెప్పి లలిత రహస్య సహస్రనామ స్తోత్రమును చెప్పడం ఆరంభించారు. అయితే ఈ లలిత సహస్రనామ స్తోత్రంలో మూడు భాగాలున్నాయి. ఇందులో మొదటిది పూర్వపీఠిక. ఈ పూర్వపీఠికలో స్తోత్ర ఆవిర్భావం గురించి, లలితా సహస్రనామ స్తోత్ర గోప్యనీయతను గురించి హయగ్రీవుల వారు అగస్త్యుల వారికి చెప్పినటువంటి వివరణ ఉంది. రెండవది అమ్మవారి సహస్ర రహస్య నామములు అన్నీ కూడా మనకి చెప్పబడ్డాయి. ఇక మూడవది, మూడవ అధ్యాయం ఉత్తర పీఠికగా అంటే ఫలశ్రుతిగా చెప్పబడింది. అయితే ఇందులో ఇందులో లలిత సహస్రనామ స్తోత్ర పఠనం వలన శ్రీ లలితాదేవి సులభంగా ప్రసన్నమవుతుంది. ఏ విధంగా పారాయణ చేయాలి, ఎలాంటి నియమాలను మనం ఆచరించాలి, అమ్మవారు ఎంత సులభంగా భక్తుల యొక్క భక్తికి ప్రేమకి లొంగిపోతుంది అన్న వివరాలన్నీ కూడా ఇందులో పొందపరిచాయి. అయితే స్తోత్ర పారాయణకు ముందు శుచిగా స్నానాది కార్యక్రమములను ముగించి శ్రీచక్రార్చన, పంచదశాక్షరి జపం చేసి అనంతరం సహస్రనామ పారాయణ చేయాలి. జప పూజాదులు చేయలేని వారు, ఇంకా ఇన్ని నియమములను కూడా మేము పాటించలేమండి అనుకున్నవారు నామ సహస్ర పారాయణ కూడా చేయవచ్చును, కేవలం అది కూడా చేయవచ్చును. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేసేవారికి లలితామ్మవారి అనుగ్రహం సకలాభీష్ట సిద్ధి కలుగుతాయి. ఇందులో అనుమానమే లేదు, సందేహమే లేదు. ప్రతిరోజు పఠించలేని వారు కనీసం కొన్ని విశేషమైనటువంటి తిథుల్లో అయినా వీటిని పాటిస్తే చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. అవి నవమి నాడు లేదా చతుర్దశి లేదా శుక్రవారాల్లో పౌర్ణమి రోజు విశేషమైనటువంటిది. అమ్మవారి సహస్రనామాలను పఠించడం చాలా విశిష్టమైనటువంటిది. అయితే పౌర్ణమి రోజున పున్నమి చంద్రుడు అభిముఖంగా కూర్చుని అమ్మవారిని ధ్యానిస్తూ ఐదు నైవేద్యములను, లేని పక్షంలో కాస్త తేనెను నైవేద్యంగా పెట్టి, లేదు గోరువెచ్చని పాలను సాయంత్రం కాబట్టి కాస్త యాలక్కాయలు కలిపి ఆ పాలను నైవేద్యంగా పెట్టి మన అమ్మవారి లలితా సహస్రనామములను ఎందుకంటే అమ్మవారిని చంద్ర అమ్మవారి యొక్క నుదురు చంద్రబింబంలా ఉంటుంది అని మనం చెప్పుకున్నాం లలిత రహస్యనామ స్తోత్రముల్లో. కాబట్టి అమ్మవారిని ఆ చంద్రుల్లో చూసుకుంటూ మనం చదివితే అమ్మవారి అనుగ్రహము పుష్కలంగా లభిస్తుంది, అందులో సందేహమే లేదు. శ్రీమాత్రే నమః.